Hello everyone, welcome to sixty four arts. చూస్తున్నారు కదండి, వంద రూపాయలతోటి దగ్గర దగ్గర కేజీ నిమ్మకాయ పచ్చడి వస్తుంది. జస్ట్ వంద రూపాయలు, వంద రూపాయలతో వచ్చేస్తుంది అనమాట కేజీ పచ్చడి. జస్ట్ ఒక ముప్పావు గంటలో పట్టుతుంది టైం మీకు చేయటానికి. పర్ఫెక్ట్గా అస్సలు మీకు రాకపోయినా ఫస్ట్ టైం పెడుతున్నా ఎంత జాగ్రత్తగా చేయాలో చూపిస్తాను చూడండి. చూడండి, ఫస్ట్ హాఫ్ కేజీ నిమ్మకాయలు తీసుకోండి. అవి చూడండి, బాగా వాష్ చేయండి. వాష్ చేసిన తర్వాత తెల్లటి క్లాత్ మీద తడి లేకుండా బాగా ఆరబెట్టండి. పచ్చడి ఏంటంటే మనం ఇంత చేసి కష్టపడిన తర్వాత అయ్యో అది పాడైపోయింది, సరిగా రాలేదు అంటే మీరు బాధపడతారు. అందుకనే వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ ఒక లైక్ చేయండి ప్లీజ్, ఓకేనా? మీరు తీసుకున్న నిమ్మకాయలు మీరు ఏం చేస్తారంటే, సపోజు ఒక హాఫ్ కేజీ నిమ్మకాయలు తీసుకున్నారండి, ఒక పదిహేను పన్నెండు పదమూడు వచ్చినాయి అనుకోండి. డివైడ్ చేయండి సగం. సగమేమో రసం తీయాలి, సగమేమో అలా కట్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. అర్థమైంది కదండి? అస్సలు తడి అనేది ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. అస్సలు తడి ఉండకూడదు. ముఖ్యమైన పాయింట్లు మూడే మూడు చెప్తానండి. తడి ఉండకూడదు ఎక్కడా కూడా. తడి క్లాతులు కానీ తడి గిన్నెలు కానీ ఇవన్నిటితో మీరు చేయొద్దు. ఆరబెట్టండి, ఐదు నిమిషాలు ఫ్యాన్ కింద ఉంటే ఆరిపోద్ది అనమాట. అది మూడే ఇంపార్టెంట్. ఫస్ట్ తడి అనేది ఎక్కడా తగలకూడదు. రెండు ఏంటంటే కనుక ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉండాలి. రెండు మూడు ఏంటంటే ఉప్పు కరెక్ట్గా వేయాలి. ఈ మూడు చేస్తే టేస్ట్గా వస్తుంది. అస్సలు ఆరు నెలలు కాదు సంవత్సరం అయినా పాడవదు. తర్వాత ఏం చేస్తారంటే, తీసుకున్న హాఫ్ కేజీ నిమ్మకాయలను ఏం చేస్తారంటే సగం రసం తీస్తున్నారు కదండి, సగం ఏంటంటే అలాంటి చిన్న చిన్న ముక్కలు తీసుకోండి. ఇప్పుడు అలాగే ఏంటంటేనండి, అక్కడ చూసారు కదా, అక్కడ గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు తీసేయండి. కొద్దిగా ఒకటి చెప్పా కదా, ముప్పావు గంట కంటే ఎక్కువ పట్టదండి, చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి కొలత చెప్తా. మీరు ఏదైనా తీసుకోండి, మూడు గుర్తుపెట్టుకోండి. మీరు చిన్న గ్లాస్ తీసుకోండి, పెద్ద గ్లాస్ తీసుకోండి, ఏదైనా తీసుకోండి. మీరు హాఫ్ కేజీకి ఏంటంటే అలాంటి చిన్న గ్లాస్ తీసుకున్నారనుకోండి, మూడు రావాలన్నమాట. మూడు వస్తే ఏంటంటే మీకు కరెక్ట్గా ఉప్పు కారం ఇవన్నీ కూడా కరెక్ట్గా మీకు సరిపోతాయి. అందుకోసం ఏమంటే వంద రూపాయలు వద్దండి కేజీ వస్తుంది పచ్చడి. చూస్తున్నారు కదా బయట ఎలా ట్రెండ్ అవుతుందో, బయట అంతా వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు, ఏ ఆయిల్ వాడతారో తెలియదు, అంతా నమ్మకం మీద జరుగుద్ది. ఇప్పుడు ఉప్పు చూడండి. ఉప్పు ఏం చేస్తారు నేను చూపిస్తాను. ఉప్పు ఏంటంటే మీరు బయట పచ్చళ్ళు ఉప్పు ఉంటుంది కదా, అదైనా వాడచ్చు, లేదా మన మామూలు కల్లుప్పు అంటారు కదా, అది కూడా అండి. నేను ఉప్పు వేసేటప్పుడు చూపిస్తాను. జస్ట్ హాఫ్ కేజీకి హాఫ్ కేజీ నిమ్మకాయలకి నేను ఇప్పుడు చేసేదన్నమాట, అది గుర్తుపెట్టుకోండి. నేను ఎందుకు ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను అర్థం చేసుకోండి. పచ్చడి చేస్తే అద్భుతంగా ఉండాలి, మీరు పది మంది మెచ్చుకోవాలి. తర్వాత ఏంటంటే ఆ రసం అంతా, మన నిమ్మకాయలు సగం తీసాం కదా రసం, ఆ రసం అంతా కూడా ఒక బౌల్లో వేసేయండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడ తడి ఉండకూడదు, తడి ఉంటే బూజు వచ్చేస్తుంది. తర్వాత కొద్దిగా పసుపు వేయండి. తర్వాత చూసారా సాల్ట్ చూసారు కదా, నేను హాఫ్ కప్ వేస్తున్నానండి సాల్ట్. కొద్ది కొద్దిగా వేసి చెప్తున్నాను అనమాట. టోటల్గా ఈ హాఫ్ కేజీ నిమ్మకాయ పచ్చడికి ఒక హాఫ్ కప్పు సాల్ట్.
అది కూడా మన కల్లుప్పుతోటి మిక్సీ వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ రెండు ఉన్నాయండి, దాదాపు డబ్బులు ఆదా ప్లస్ పర్ఫెక్ట్గా మంచి ఆయిల్తో మంచి క్వాలిటీతోటి మనం తినచ్చు. ఎంతసేపు అండి, గంట కూడా పట్టదు కరెక్ట్గా. అలాగా అవన్నీ అలాగా బాగా మిక్స్ చేసేద్దాం. చూడండి చక్కగా పసుపు, ఆ నిమ్మరసం అంతా. ఇప్పుడు ఒకసారి లైట్గా ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఎందుకంటే ఉప్పు గురించి చెప్తున్నాను అనమాట. ఇప్పుడు కారం అండి, కారం చూసారు కదా, జస్ట్ ఈ హాఫ్ కేజీ నిమ్మకాయలకి ఒక కప్పు అన్నమాట. ఆ కప్పు కారం కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూ ఉండండి. మెజర్మెంట్ కప్స్ ఇప్పుడు దాదాపు ఎక్కువ అదే వాడుతున్నారు, అందుకే నేను హాఫ్ కేజీతో చెప్తున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చింది. ఆ కారం కూడా ఏంటంటే పచ్చళ్ళ కారం తీసుకోండి, చాలా ఇంపార్టెంట్. ప్రతి చోట ఉంటుందండి పచ్చళ్ళ కారం, ఒక్క చోట కాదు అన్ని చోట్ల దొరుకుద్ది పచ్చళ్ళ కారం. వీలుంటే కనుక గుంటూరు కారం తీసుకోండి, చాలా బాగుంటుంది పచ్చళ్ళకి. తర్వాత పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. తర్వాత మెంతులండి, కొద్దిగా ఎక్కువ వేయపాకండి మెంతులు, మెంతులు ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుంది. సహజంగా ఏంటంటే ఏ నిమ్మకాయ పచ్చడి చేయాలనుకోండి, ఓ ఎంత వద్దో ఏంటో అనుకుంటారు. చూడండి ఎంత తేడా, రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు, రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు వేసి కొద్దిగా ఫ్రై చేయండి. ఆవాలు వేసిన తర్వాత ఎక్కువ టైం పట్టకూడదు, ఎందుకంటే మాడిపోతాయి. కొద్దిగా జీలకర్ర, యాక్చువల్గా ఏంటంటే మెంతుల తర్వాత జీలకర్ర వేయాలి, మా వాళ్ళు రివర్స్ చేశారు. మెంతులు జీలకర్ర తర్వాత లాస్ట్లో ఆవాలు వేసి పొయ్యి ఆపాలి. నేను అందుకే వీడియో మొత్తం చూసి చేయండి అని చెప్తా. తర్వాత మిక్సీ వేసేసుకుందాం. చూడండి వంద రూపాయలు లోపు పట్టుద్దండి కేజీ పిక్కులు వస్తే, అది నెంబర్ వన్ హైజెనిక్ క్వాలిటీ, కరెక్టే కదా. నేను ఇంతవరకు ఎప్పుడు కూడా నేను చెప్పలేదు. రెండు కప్పులు ఆయిల్ వేయండి, హాఫ్ కేజీ నిమ్మకాయకి నిమ్మకాయలకి రెండు కప్పులు ఆయిల్. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, తర్వాత ఇంగువ అండి. అది ఇంగువ అనేది మీ చాయిస్, ఇంగువ ఒకటి ప్లస్ వాటిని వెల్లుల్లి, ఇవన్నీ కూడా మీ చాయిస్. ఆ రెండు తీసేస్తారు అంతే, పెద్ద ఇదేం లేదు. కొద్దిగా బాగా ఫ్రై చేసేద్దాం. అది తక్కువలో అవుద్దండి, జస్ట్ మనం చేయలేమేమో ఏం చేస్తాంలే ఎంత అవుద్దిలే అనుకుంటారు, కానీ నిజానికి అంత కాదు. కాగిన తర్వాత పొయ్యి ఆఫ్ చేసేయండి. అది బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మనం పౌడర్ చేస్తున్నాం కదా మిక్సీ, అదంతా దాంట్లో వేసేయండి. చాలా ఇంపార్టెంట్, తడి తగలకూడదు, అదొక్కటే ఇంపార్టెంట్, ఇంకేం లేదు. అలాగే దాన్ని నూనె తగ్గకూడదు, నూనె తగ్గిందనుకోండి బూజు వచ్చేస్తుంది. పైన కొద్దిగా ఎప్పుడు కూడా నూనె కనపడుతూ ఉండాలండి, గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడు మూత తీసినా పైన కొద్దిగా నూనె ఉండాలి, అది ఇంపార్టెంట్. ఆ రెండు కప్పులు వేసాం కాబట్టి చక్కగా సరిపోద్ది, ఏ ఇబ్బంది లేదు. చక్కగా ఆరు నెలలు వస్తుంది. పెరుగులో పెరుగన్నంలో తింటే ఉంటుందండి. మనం ఎక్కడికి వెళ్ళినా హోటల్లో ఎదురుగా పెడతారు కదా నిమ్మకాయ పచ్చడి, అది పెరుగన్నంలో తింటే అద్భుతంగా ఉంటుందండి. బాగా కలిపేసేయండి.
అలాగే ఏంటంటేనండి దాదాపుగా ఏంటంటే కనుక అంటే ఒక మూడు రోజులు ఓ టైం పెట్టుకుని పొద్దున్నే కలపండి. ఎందుకంటే బాగా ముక్క బాగా ఊరాలి. మూడో రోజు అద్భుతమైన టేస్ట్ వస్తుంది, అందులో మీకు ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు కూడా ఏంటంటే ఒకసారి చెక్ చేసుకోండి ఉప్పు కారం ఒకసారి. ఆ తర్వాత ఒక బౌల్లో పెట్టుకొని ఏం చేస్తారంటే, ఒక చెప్పా కదా రెండు రోజుల్లో మూడు రోజులకు ఒకసారి కొద్దిగా తిప్పండి, పైన నూనె ఉందో లేదో చూసుకోండి, అంతే చాలు. వంద రూపాయల లోపు ఖర్చుతోటి కేజీ నిమ్మకాయ పచ్చడి. ఏమండి, మీరు చుట్టుపక్కల వాళ్ళకు కూడా శుభ్రంగా మంచి క్వాలిటీతో చేసి కూడా కాస్త ఆదాయం సంపాదించవచ్చండి. నేను ఈ వీడియోలన్నీ కూడా ఎంత అవుద్ది ఏంటి అనేది చెప్తూ ఉంటాను. అలానా, ఓకేనా? మళ్ళీ మరో వీడియోతోటి మీ జీవీఆర్. జై హింద్.